YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు సరదాగా నా దగ్గర ఉన్న కొన్ని చీరలు ఉప్పాడవి నేను చూపిస్తూ వీటి అందం చూపిస్తూ నేను కొన్ని కొత్త చీరలు ఒక 10 చీరలు వచ్చినాయి, అవి కూడా మీకు చూపించి పాత 1 2 3 మిగిలిపోయిన చీరలు కూడా ఎవరికైనా నచ్చినట్లయితే వాపస్ వెళ్తాయి కదా, ఈ లోపు ఇచ్చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. పాత చీరలు దుకాణం పెట్టింది అని పెడతారు ఎవరైనా కామెంట్లు, కాదండి, ఎందుకనో ఉప్పాడ చీరలు వెళ్ళటం లేదు. చాలా అందం అండి అసలు ఉప్పాడ చీర అంటే. కంచిపట్టు చీర కంటే కట్టుకోవడానికి బరువు పడి తీసేస్తామేమో కానీ ఉప్పాడ చీర మాత్రం పొద్దున్న కట్టుకుంటే నేను రాత్రి వరకు ఆఫీస్ వర్క్కి వెళ్ళి అలాగే ఉండేదాన్ని. సో కొన్ని ఒక 10 చీరలు చూపిద్దాము అని తీసుకొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు ఇలా కావాలంటే ఉప్పాడ వాళ్ళు నేస్తారు కానండి, ఎప్పుడు ఇప్పుడు రావటం లేదు ఈ చీరలు. సరదాగా కొన్ని కలర్స్ చూపిస్తాను, వీటి అందం కానీ, ఈ వర్క్ కానీ, వీటి తేలిక కానీ, ప్యూర్ పట్టు, ప్యూర్ నేత, ఇవేమంటారు హ్యాండ్లూమ్స్ అండి. ప్లస్ మనం ఈ సెలెక్షన్ బట్టి ఉంటుంది, మనకి ఎక్కువసేపు ఉంచుకుంటాను కాబట్టి నేను ఇలా జామదాని కొనుక్కునేదాన్ని. కానీ మనం ఒక గంట 2 గంటల్లో మార్చేసుకుంటాము. జస్ట్ పార్టీ వేర్ అంటే కొంచెం తక్కువ ఉంచుకోవచ్చు. నేను ఆఫీసు హాస్పిటల్కి నా వరకు నేను పొద్దున్న సాయంత్రం వరకు దానిలో మళ్ళీ స్కూల్స్కి తిరిగేదాన్ని పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనుకుంటూ. అందుకని నేను మార్నింగ్ నుంచి నైట్ ఇంటికి చేరే వరకు ఒంటి మీద ఉండదు కాబట్టి నేను ఇంత జాగ్రత్తగా వెనక్కి శారీ జామ్దానికి ప్రిఫర్ చేసేదాన్ని. అవసరం లేదనుకున్నా కూడా ఇదిగో చూసారండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ బ్యాక్ ఇలాగే శారీ మొత్తం జామ్దాని వర్క్ అండి. ఈ వర్క్లు ఈ క్లాత్లు ఇప్పుడు నిజానికి నిజంగానే చెప్తున్నాను కానీ తగ్గినాయండి. ఇంత థిక్నెస్ అది ఇప్పుడు ఉండటం లేదు. దీనికంటే ముందు కొన్నవైతే ఇంకా చాలా బాగున్నాయండి. అవన్నీ సరదాగా సేమ్ రన్నింగ్ ఈ చీర అంతా మొత్తం జామ్దాని వర్క్ అండి. ఈ పింక్, ఇది వైలెట్, ఇది కొంచెం తగ్గింది ఎందుకంటే ఇది లాస్ట్ 10 years back కొన్నది. సో ఇది కొంచెం తగ్గింది. చూసారా ఈ వర్క్, అసలు ఈ వర్క్ చేయటానికే వాళ్ళకి చాలా కష్టం అండి. నావే కదా మడత పెట్టేస్తున్నాను. ఇది మళ్ళీ పాతది ఈ థిక్నెస్ ఇప్పుడు లేదు. ఇది థిక్నెస్ పెరిగే కొద్దీ అండి మనకి రేట్ పెరుగుతుంది, ఎందుకంటే నేత డబుల్గా వేస్తారనుకుంటాను. చూసారా చీర అంతా ఇంక చూడక్కర్లేదండి. నా ఉప్పాడ చీర కలెక్షన్స్ అని పెట్టేసి కొనుక్కునే వాళ్ళకి లాస్ట్ 10 శారీసే కదా.
బాగుందా? సేమ్ అండి బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బోర్డర్ వస్తే కుట్టించుకున్నాను నేను. కొన్ని కొన్ని కుట్టిస్తాను నేను, బ్లౌజులకి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వను. ఇదిగో ఇది కూడా ఉప్పాడ మొన్న జరీ చీర వచ్చింది కదా, అదే టైప్ అండి. దీన్ని మీద మొన్న ఇంకొక వీడియోలో కట్టుకున్నాను, అది కలంకారీ క్లాత్ వర్క్ వచ్చింది. ఇంకొకటి ఉంటుంది నా దగ్గర, అది కూడా వీలైతే కట్టుకుని చూపిస్తాను అన్నాను కదా. ఇవి ఇలా చూపించకంటే అవి వీలైతే ఇంకొక ఇదొక చీర అండి, చాలా మంచి గ్రీన్ ఇది. చీర అంతా వర్క్, అంటే ఈ వర్క్ తగ్గే కొద్దీ మనకి రేట్ తగ్గుతుంది. కానీ ఆ ముందు చూపించిన చీరలన్నీ మొత్తం వర్క్ మనకి. సో ఇది కొంచెం 12,000కి అలాగా పడుతున్నాయి ఇప్పుడు ఇవి. నేను అప్పుడు చాలా సంవత్సరాల కిందట కదా తక్కువకే కొన్నాను. మినిమం అండి 4,000 తక్కువగా కూడా ఉండట్లేదండి ఉప్పాడ చీరలు. ఇప్పుడు ఈ చీరలు అయితే అవైలబుల్లోకి వచ్చినాయి, నా దగ్గర ఉన్నాయి. మొన్న లాస్ట్ టైం కూడా నేను వీడియోస్ పెడితే కొంచెం ఎందుకునో ఎవరికి అర్థం కాలేదు వీటి ఇది. అందుకే నా sarees చూపిస్తే కొంచెం నేను ఎంత వాడానో ఇష్టంగా అన్నది అర్థమవుతుంది. ఎవరైనా నా ప్రిఫరెన్సెస్ ఉన్న వాళ్ళు ఎవరికైనా నచ్చుతాయన్న ఉద్దేశంతో శారీ మొత్తం ఇదండి. నేను సిల్వర్ కలర్ బ్లౌజు ప్లస్ ఇది ఆల్రెడీ ఒక వీడియోలో కట్టుకున్నట్టు కూడా ఉన్నాను నేను, నాగుల చవితికి ఎప్పుడో కట్టుకున్నట్టున్నాను, అది తీసేస్తున్నాను. ఇదండి ఇక్కడ ఉప్పాడని చెప్పేసి నేను కొనుక్కున్నాను. కానీ ఇది మరి ఎక్కడి నుంచి వచ్చిందో నేత తక్కువ తెలీదు. ఆ చీరలు సేమ్ ఎలా ఉన్నాయి ఇవి కూడా అలాగే ఉంటాయి. కానీ నేను తెచ్చుకునే వాళ్ళ దగ్గర మాత్రం వేరండి, ఇవి వేరు. సేమ్ అలాగే ఉంటాయి కానీ చిన్న తేడా, చిన్న చిన్న తేడాలతో మనం చీరలండి అసలు ఇది చూడండి. అసలు ఇప్పుడు ఈ మోడల్స్ అసలు రావట్లేదు, చూపించినా వేస్తారో వేయరో అన్నట్టు నేత వారండి తగ్గుతున్నారంటండి ఉప్పాడలో కూడా. చీర అంతా గంగా జమున టైప్లో గ్రీన్ అని వైలెట్ కలర్ అండి. చీర మొత్తం మధ్యలో గ్రీన్కి లైట్ ప్యారెట్ గ్రీన్కి స్ట్రైప్స్ ఇచ్చారు. చూసారా ఎంత బాగుందో ఈ చీర. పళ్ళు మొత్తం ఇలా వచ్చింది జామ్దాని. ఇవి యాక్చువల్గా నిజానికి ఇవి కూడా వాళ్ళే వేసేసి ఇచ్చారు అప్పుడు నాకు. ఇవి రేట్లు గుర్తులేవండి నాకు. ఇప్పుడైతే 50, 60, 70 కూడా చెప్పేస్తున్నాను. నేనైతే అంతంత పెట్టలేదు అసలు ఎప్పుడు కూడా. ఇప్పుడే ఎక్కువ, మరీ ఎక్కువైపోయింది. ఇది కొంచెం ఈ మోడల్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి. ఇది కూడా పాతదే, ఈ మోడల్ అని చెప్పలేను కానీ కొంచెం వస్తున్నాయి. మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చండి, బుటీస్ వచ్చి పైన కింద బోర్డర్స్. ఇది కూడా జామ్దాని. నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడైనా కలర్స్ బాగా నచ్చేస్తే మాత్రం అవుట్ ఆఫ్ జామ్దానికి వస్తూ ఉంటాను. అదర్వైజ్ నాకు ఇవే ఇష్టం. ఇంక ఇది నాకు కొన్ని కొన్ని చీరలు బాగా ఇష్టం అండి. ఇది కూడా నాకు చాలా రెడ్ అంటే బాగా నచ్చుతుంది నాకు. రెడ్ అంటే అమ్మకి ఇష్టము అని ఫీలింగ్ బాగా పడిపోయింది కదా. మిర్చి రెడ్ మాట, సూపర్ కదా ఈ చీర. అసలు చూడండి వర్క్ కదా. ఇవన్నీ మడతలు పెట్టించేస్తాను నేను, పర్వాలేదు మీకేగా. నా చీరలు అయితే ఇలా పీకేయచ్చు. <laughs> బాగుందా? చీరలు వెలుగంతా రాధమ్మ మొక్కల్లో కనిపించేస్తూ ఉంటుంది అన్నమాట. చూసారా? ఇప్పుడు వీటన్నింటికి కూడా నేను బ్లౌజులన్నీ మళ్ళీ కొనుక్కోవాలి, వాళ్ళకే ఇచ్చి కలర్స్ వేయించి నేత చేయించమని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఏవి ఎక్కటం లేదు నాకు. లేదంటే డిజైనర్ ఏమైనా ఈ క్లాతులు తీసుకుని కుట్టించుకోవాలి. మళ్ళీ ఎప్పుడో ఇవన్నీ తీసి కట్టుకుని మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఇది నాకు చాలా ఇష్టమైన శారీ, చాలా బాగుంది కదా. అసలు ఈ కలర్ చూడండి, కొన్ని కలర్స్ అండి రిపీట్ అయిపోతూ ఉంటాయి, ఇంక ఇవే కలర్స్ తిరుగుతాయి. కాదంటే డిజైన్స్ ప్యాటర్న్ మారుతుంది, బోర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇది మొత్తం శారీ అంతా ఇంతే. పళ్ళు వరకు ఇలా కొద్దిగా జరి ఇచ్చాడండి, ఇక్కడ కొద్దిగా చీర అంతా ఇంతే. ఇవి కొత్త చీరలు అనుకుంటా, చూపిస్తాను. ఇది ఒకటండి. అసలు ఇది తీయడానికి చేయటానికే వీళ్ళకి 3-4 మంత్స్ పట్టేస్తుందంటే అసలు ఆశ్చర్యం ఉండదన్నమాట. చూసారా? అసలు యాక్చువల్ నేత రెడ్ మీద మొదలు పెట్టారు. కట్టన్స్లో హాఫ్ మీటర్ వదిలేస్తున్నారు. ఇది 25 ఇయర్స్ బ్యాక్ శారీ అండి. కట్టన్స్ వదిలేస్తున్నారు అన్నారు కదా, 20 ఇయర్స్ అవుతుందో. ఈ కలర్ మీద ఇన్ని ఈ డిజైన్స్ ఇన్ని లాక్ రావాల్సింది మార్చుకుంటూ వెళ్తారండి వాళ్ళు. ఇలా నేత నేసేటప్పుడు అసలు వర్క్మెన్షిప్ అసలు మనం చేతులు పెట్టి దండం పెట్టచ్చు అన్నమాట. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is అన్నమాట. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే పెట్టాను అప్పుడు, అన్నింటికంటే ఇదే కాస్ట్ ఎక్కువేమో నా శారీ. ఇది శారీ మొత్తం, ఇంకంతా చూడక్కర్లేదు, శారీ అంతా ఇంతే అండి. ఎప్పుడైనా కట్టుకుంటే వేరే అందం అండి. <laughs> చీరలు పిచ్చి రాదమ్మా, చీరలు చూపిస్తా ఆనందపడుతుంది. ఇది సిమెంట్ కలర్. నేను పేపర్స్ ముందు తీసేవాల్సిందా? బాగుందా? పైన చూసారా బోర్డర్లో, పైన కింద కూడా బోర్డర్స్, కింద బోర్డర్లో టెంపుల్స్ రెండు సేమ్ ఇచ్చాడు, పికాక్స్ ఇచ్చాడండి. 2-3 కలర్స్ వాడారు. మధ్యలో అంతా అసలు ఇంకా శారీ మొత్తం ఖచ్చితంగా ఒక ఉప్పాడ చీర, కంచిపట్టు చీర ఎలా ఉంచుకోవాలనుకుంటామో ఉప్పాడ చీర కూడా అలా ఉంచుకోవాలనుకోండి. నా దగ్గర కొనుక్కోవచ్చు, తప్పలేదు, ఎందుకంటే తక్కువే కదా రేట్లు, తక్కువ లాభాలు వేసుకుంటున్న రాధమ్మ కదా. <laughs> ఈ చీర కూడా కట్టినట్టున్నాను, అయినా కూడా ఈ చిన్న వర్క్ కొత్తగా ఈ చీరలు ఇష్టంగా చూసే వాళ్ళ కోసం చూపిస్తున్నాను. చూసారా వర్క్? ఇవన్నీ ప్యారెట్స్, ఫ్లవర్స్.
చీర మొత్తం పళ్ళు ఇలా ఇచ్చారండి. అది ఎవరో కమెంట్ పెట్టారు, డూ అంటున్నారు అని, పొరపాటున వస్తుంది. చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని వర్డింగ్ అలా అలవాటు అయిపోయి అలా మాట్లాడుతున్నాను. ఎవరిని ఇర్రెస్పెక్ట్గా మాట్లాడనండి. ఒరే అంటాను, ఒరే అని ఆడపిల్లల్ని, మగపిల్లల్ని, అమ్మని, నాన్నని, మా ఆయన్ని కూడా ఒరే అంటాను. ఇది తిడతారేమో ఇప్పుడు నన్ను తిట్టద్దు, అమ్మని కూడా ఒరే అంటానండి. ఇది బ్లాక్, ఇది ఆల్రెడీ ఒక వీడియోలో కట్టాను. బ్లాక్ ఇది చిన్న డిజైన్, పెద్ద డిజైన్తో ఇంకొకటి ఉంటుంది. అదొక వీడియోలో కట్టానో మరి కట్టలేదో, ఏదో ఒకటి కట్టాను, సరదాగా చూపించేస్తున్నా. పల్లీలో ఇస్తారు. బ్లౌజ్ అంతా ప్లెయిన్ అండి. ఇదొక చీర, ఉప్పాడ చీరలతో రాధమ్మ ఆనందం. ఇది క్యాప్షన్. కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, చూసి చూసి ఆనందపడే వాళ్ళు ఆనందపడతారు. ఇవి అమ్మట్లేదండి, మళ్ళీ దీనికి రాగాలు తీసే వాళ్ళు ఉంటారు. పాత చీరలు అమ్ముతున్నారా అంటారు, పాత చీరలు బిజినెస్సా అంటారు. కాదు, సమస్య లేదు, దీని మీద డబల్ ఇచ్చినా కూడా అమ్మను కదా. ఇది పళ్ళు అండి. ఎవరితో పెట్టింది ఎద వ్యాపారం అని, దాని ఎద వ్యాపారం అయ్యి ఉంటుంది నన్ను అలా అన్నదంటే. ఓ మాట్లాడడం కూడా రాని వాళ్ళు ఉంటారు కదా. చిచి రాధం కూడా అందరిలో తయారైపోతుంది చూసారా. ఇదిగో అసలండి ఈ నేతలో ఇన్ని కలర్స్ వాడుతూ వీటిని మళ్ళీ ఎంత నీట్గా, ఇది బ్యాక్ సైడ్ మళ్ళీ ఇది చూసారా, బ్యాక్ సైడ్ కూడా తెలియటం లేదు, ఫ్రంట్ ఇదండి. ఇంత అసలు బోర్డర్ ఏమో లోటస్లు చూసారా, అసలు ఎంత అందంగానో. వీటికండి నా దగ్గర కొనుక్కున్నారు కదా కొంతమంది, వాళ్ళకి తెలియచేస్తున్నాను. డ్రై వాష్కి ఫస్ట్ టైం ఇచ్చుకోండి, షాంపూ వాష్ చేసేయచ్చు వీటికి. కానీ డ్రై వాష్కి గంజి పెట్టద్దు, స్టార్చ్లు ఎక్కువ పెట్టేస్తున్నారండి డ్రై వాష్లో, నిలబడిపోతున్నాయి. నిలబడిపోయినప్పుడు అందం ఉండటం లేదండి చీరలు. నేను అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. అందుకని కొంచెం జాగ్రత్తగా ఇంట్లో షాంపూలో కానీ కుంకుడుకాయ రసంలో కానీ నాకు టైం ఉండక చేయక ఇచ్చి పాడు చేసేసుకుంటున్నాను చీరలన్నీ. ఇంకో ఈ మధ్య కొంచెం శ్రద్ధ తీసుకుంటున్నానులేండి, ఎందుకంటే ఇంతంత కాస్ట్ అయిపోయినాయి ఈ చీరలు. చూసారా ఎంత బాగుందో, పళ్ళు అంతా ఓన్లీ లైన్స్ అండి, జరి కడ్డీ బోర్డర్ లాగా పళ్ళులో ఇచ్చాడు అంతే. ఓకే, నావి పాతవన్నీ చూపించిన వల్ల మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది అనుకున్నాను. ఉప్పాడు చూపిద్దామని లోపు కోటా sarees వచ్చినాయండి. కోట అంటే చాలా ఇష్టం, డైలీ ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటాయి, ఇవి తక్కువ రేట్లు కదా, మెత్తగా ఉంటాయి. పగలంతా పట్టు చీరలు ఎంత బరువు మోసేసినా ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం, ఇదివరకు అసలు ఇంట్లో ఉండేదని కాదు. ఈ రాజకీయాల గురించి అండి ఈ సందర్భంగా ఎవరు కమెంట్ పెట్టారు, అమ్మ మీరు అమ్మ గురించి చెప్తూ రాజకీయాల గురించి మాట్లాడొద్దని చెప్పారు. ఇది టైమో కాదో తెలియదు కానీ చెప్పాలనిపిస్తుంది, చెప్తాను దానికి కూడా సమాధానం. ఇది ప్లెయిన్ కోట అండి.
దీనికి ఇచ్చిన బ్లౌజు ఇవి చాలా బాగుంటాయి కదా. ఇవి కట్టుకునే వాళ్ళకి అలవాటు ఉన్న వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే పిక్చర్లో షైనింగ్ పడిపోతుంది. ప్యూర్ కాటన్ అండి, కోటా కాటన్స్ అంతే, ఇంకా జరీ కూడా లేదు ఇందులో. ఇంకా వస్తున్నాయి అని మీకు తెలియచేయటం కోసం మాత్రమే సరదాగా ఉన్నవి ప్రస్తుతానికి నాకు శాంపిల్కి పంపించిన 2 పీసులు చూపిస్తున్నాను మీకు. తొందరలోనే మనం కోటా మిర్రర్ వర్క్వి అన్నీ, జరీ కోటాలు, కాటన్ కోటాస్ అన్నీ చూపిస్తాను. ఇదిగో శాంపిల్కి వచ్చిన పీసులు సరదాగా చూపిస్తున్నా. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా అసలు మెత్తగా జరీ బోర్డర్స్ వచ్చినాయి. ఇవి చాలా బాగుంటాయి, క్యాజువల్ వేర్ కదా, పగలంతా ఇంట్లో మనకి హాయిగా ఉంటాయి కట్టుకుంటే, సండే టైంలో కానీ. ఇది బ్లాక్ అండి. బ్లాక్లో ప్రింట్ ఎల్లో కలిసిపోయి కొంచెం ఎలిఫెంట్ కలర్ మిక్స్ అయినట్టు ఎల్లో కలర్ చేంజ్ అయ్యింది. లేదంటే మరి ఇదే కలర్ నాకు తెలీదు, ఇది కొంచెం కలరు తేడాగా ఉంది. ఇది దీనికి బ్లౌజ్ ఇచ్చారండి. సో ఈ 3 చీరలు ప్రస్తుతానికి శాంపిల్ కింద మనకి వచ్చిన చీరలు. ఇవి ఎవరికైనా కావాలంటే ఫొటోస్ తీసి పెట్టినట్లయితే నేను ప్రైసెస్ మెన్షన్ వాట్సాప్లో చేస్తానండి. బాగున్నాయి కదా. ఇది పళ్ళు. ఇవి సింపుల్గా ఉంటాయండి, క్యాజువల్ వేర్, డైలీ వేర్. రాజకీయాలు పట్టించుకోకూడదు అని అంటే అండి అది కరెక్ట్ కాదేమో అండి. మనం సొసైటీలో బ్రతుకుతున్నాము, మన ఇల్లు పూజ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఎవరు నాకు సంబంధం లేదని వదిలేసాను అనుకో, ఎవరు చూస్తారు? కూతుర్ని ఎవరు పెంచుతారు? మనం ఏం సన్యాసాశ్రమంలో లేము, గృహస్థాశ్రమంలో ఉంటూ అమ్మని ఎలా పట్టుకోవాలో నా జీవితాన్ని ఎగ్జాంపుల్ కింద చూపిస్తున్నా. అన్నింట్లో మనం ఉందాం, మన సొసైటీని మనం బాగు చేసుకోవాలండి. ఇది పొరపాటు జరిగింది. కాంగ్రెస్ నాడు ప్రజలు నమ్మారు, నమ్మడం వల్ల దేశం ఈరోజు ఇన్ని మార్పులు చేసుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇన్ని శివాలయాలు కన్వర్ట్ అయిపోయి ఉన్నాయి. నేను ఇది కులం మతం ఎత్తటం లేదు, మన దేశం ఇప్పుడు డిసైడ్ అయిపోయిన దాన్ని కనీసం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద. పుట్టాము దేవుణ్ణి తలుచుకుంటూ చచ్చిపోతాము అంటే ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్ కింద అయిపోతామండి మనం. ఖచ్చితంగా మన బాధ్యతలు మనం నిర్వర్తిస్తూ ఈ సొసైటీలో రాజకీయంగా, సామాజికంగా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా మనం ఇన్వాల్వ్ అయ్యి సరిదిద్దుకోవాల్సిన, నువ్వు ఒక మనిషిగా, ఒక గృహిణిగా ఇల్లు ఒక్కటే కాదు, ఈ సమాజం, ఈ దేశం మొత్తం అన్నీ మనవే. మన కర్తవ్యాలని మనం జాగ్రత్తగా నిర్వర్తించాలని నేను గట్టిగా నమ్ముతాను. దాని మీద ఇంకో వీడియో చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు చీరలు మనసు అంతా డైవర్ట్ అయిపోతుంది. <laughs> ఇదొక చీర, ఇది చాలా మంది అడిగారని చెప్పేసి ఒక 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నా కూడా తెప్పించిన దాకా ఉండి మళ్ళీ అటు ఇటు తిప్పడం నాకు ఇష్టం లేక 2 కలర్స్, ఒక్క 2 కలర్స్ మళ్ళీ తెప్పించాను. ఇది ఎక్కువ మంది అడిగారండి, సో అందుకని ఈ 2 కలర్స్ తెప్పించాను. ఎవరికైనా కావాలంటే ఈ మనీ రేట్ cost mention చేయలేదని అడిగారు కదా, ఈ 5,500 అనుకుంటానండి. నేను ఒకసారి ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటంటే చీరకి నెంబర్ ఇచ్చేస్తారు, డిస్క్రిప్షన్లో cost ఇస్తారు. మీరు నెంబరు ఈ చీరకి ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ వెతుక్కొని cost చూసుకుందరు కానీ అని చెప్పేసి కొంచెం డైరెక్ట్గా మేము ఇవ్వటం లేదండి ప్రైసెస్ మాత్రం ఇక్కడ నుంచి. ఇవి కూడా చాలా బాగున్నాయి కదా, మళ్ళీ వచ్చినాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఎల్లో అండి, silver colour balls, yellow blouse. ఇంకా గ్రీన్, ఇది కూడా silver colour balls, silver colour balls, yellow. ఇవి 5,500 అండి. ఇవి బాగున్నాయి కదా, ఎవరికైనా కావాలంటే ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తాను. ఇవన్నీ నలిగిపోతున్నాయేమో. ఇది కొంచెం cost ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నా. ఇది సేమా? సేమ్ అండి. అది పళ్ళులో, ఈ శారీస్లో పళ్ళు డిఫరెంట్ కలర్ ఇచ్చాడండి. సో పళ్ళు ఏ కలర్ ఇస్తే మనకి బ్లౌజు ఆ కలర్ ఇచ్చారు. వీటికి మాత్రం మొత్తం చీరంతా సిల్వర్ కలర్ బోర్డర్స్తో, సిల్వర్ కలర్ బాల్స్తో సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. నేను ఇదివరకు దగ్గరుండి చూసుకుని బ్లౌజెస్ మార్పించాను, అవి ఇష్టపడ్డారు. వీటికి మాత్రం వాళ్ళు యాజ్ it ఈస్గా పంపించేశారు. కావాలి అంటే ఎవరైనా అడిగితే మాత్రం తెప్పిస్తానండి. బ్లౌజెస్ కూడా సేమ్ కలర్స్. ఇది రెడ్, మిర్చి రెడ్ అండి. ఎవరో అడిగారు ఇది కూడా. నేను అసలు ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఎల్లో గోల్డ్ జరీ ఫ్లవర్స్ వచ్చినాయి, బుట్టీస్ లాగా పీకాక్స్ వచ్చినాయి. శారీ అడిగారు ఇది ఎవరో. నేను అన్ని నెంబర్స్ ఒక్కసారిగా కొత్త కొత్త వాళ్ళందరినీ గుర్తుంచుకోలేకపోతున్నానండి. అడిగిన వాళ్ళు కనుక చూసి వెనక్కి వచ్చి తీసుకుంటే సరే, లేదంటే ఎవరొస్తే వాళ్ళకి ముందు ఇచ్చేస్తా. అమ్మ మేము చెప్తున్నాము, మీరేమో నేను వచ్చేసరికి మొత్తం చీరలు అయిపోతున్నాయి అమ్మ అని ఫైటింగ్ పెట్టారు ఎవరో నిన్న. ఇదొకటండి. ఇది బాగా వచ్చింది. ఇది ఇవన్నీ ఒక టైప్ కదా, ఇవి చూపించేస్తాను. ఇవన్నీ బాల్స్ కలర్స్. ఇది గ్రీన్ అండి, గ్రీన్కి సిల్వర్ కలర్. ఇవన్నీ ఇలాగా నేను మొన్న గోల్డ్ ఇచ్చాను కదా, సిల్వర్ కలర్ వెళ్ళలేదు, గోల్డ్ వెళ్ళింది కానీ సిల్వర్ కలర్ ఉండిపోయింది. ఆ చీర కూడా ఇదిగో ఇక్కడే ఉంది, చీర అంతా సిల్వర్. ఎవరికైనా కావాలన్నా కూడా నేను ఇందులో బ్లౌజ్ కూడా సిల్వరే వస్తుంది, రన్నింగ్ రావచ్చు, లేదంటే నేను చెక్ చేసి కావాలంటే ఇస్తా. ఇవన్నీ బాల్స్, ఇది పాతవి కూడా కలిసిపోయినాయి. అవి ఇవి కలిపి మీరు ఎవరు తీసుకోకపోతే వెనక్కి పంపించేసుకుంటా.
ఇది ఎల్లో అండి. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను మాత్రం చీరలు పిచ్చి. ఇది పింక్ పళ్ళు అండి. పింక్ పళ్ళు కదా, అందుకని పింక్ బ్లౌజ్ ఇచ్చారు. అసలు సూపర్ కదా, సూపర్. ఇది కట్టుకుంటే మాత్రం ఒక రేంజ్. మంగళగిరిలో కూడా కలర్స్ అలాగా మారుస్తున్నారు ఇప్పుడు, కొంచెం చేంజెస్ వచ్చినాయి. ఇది ఆల్రెడీ ఒక చీర ఎవరో అడిగితే పక్కన ఇంకొకరు పెట్టమన్నారని చెప్పేసి పక్కన పెట్టాను. వారేమో సమాధానం చెప్పలేదు. ఇంక అందుకని ఇది కూడా మళ్ళీ తీసుకొచ్చాను. అడిగారు, ఇది నలుగురు ఐదుగురు అడిగితే అందరికీ హోల్డ్లో ఉంది హోల్డ్లో ఉందని చెప్పాను. సో ఇది ఎవరికైనా కావాలని ఇది పాత వీడియోలో చూపించాను కదా, చూపించట్లేదు. ఇది కూడా అండి వైలెట్ కలర్. వైలెట్ కలర్కి పళ్ళు పింక్. ఇది చాలా బాగున్నాయండి ఈ చీరలు. అందుకే నా చీరలు అన్నీ ఓల్డ్ కలర్స్ అయిపోయినాయి కదా అనిపించినా డబ్బులు పెట్టడం పెట్టుబడులు అయిపోతున్నాయి కదా, అమ్మకు మిగిలినవి అన్నీ నేనే కట్టుకోవాలి కదా మళ్ళీ. అందుకని ఇది పాతది, బాల్సీది కొంచెం కాస్ట్ది. ఇది 10,000 అండి. శారీ మొత్తం ఆల్ ఓవరు కంటిన్యూస్ పళ్ళు ఇచ్చేస్తారండి. ఇదొకటి. ఇవి జామ్దానీలు 15,000 ఎబో పడిపోతాయండి. అందుకని నేను కొంచెం తేడానికి ఆలోచిస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే ఐడియా ఉంది, నా చీరలన్నీ చూపించాను కాబట్టి ఉప్పాడ మీద ఐడియా వచ్చింది కాబట్టి నేను ఏ విధంగా కావాలన్నా చేయించగలుగుతానని మాత్రం తెలియజేస్తున్నానండి. అసలు చూడండి, నేను తెగ ఫీల్ అయిపోతున్నాను ఇది చూపించడానికి కూడా. కనిపిస్తున్నాయా? అదిగో పీకాక్స్, అవి హంసలా, ఇవన్నీ పీకాక్స్. <laughs> రాదమ్మా ఎవరితో అందుకే పెట్టింది, చూపించడం రాదు మాట్లాడడం రాదంటండి నాకు. చెప్పండి మీరు అందరూ. అభిమానులు ఎక్కువైపోయి కొద్ది గారాలు ఎక్కువైపోతాయి రాధమ్మకి. గ్రీన్ కండి గంధం కలర్ అండి ఇది. గ్రీన్లో ఉన్న హంసలు అయితే మీకు క్లియర్గా తెలుస్తాను, ఇలా చూపిస్తున్నాను. బాగుంది కదా, చాలా బాగుంది. బ్లౌజ్ ఏమో ఇదిగో <laughs> కాదు ఇదిగో. ఓకే, ఈ రోజుకి ఉప్పాడ చీరలు. ఇంకా cotton sarees ఉన్నాయండి. ఇదిగో బుటీస్ ఎక్కువ మంది అడిగారు, బట్ నాకు ఆ కలర్ దొరకలేదండి. ఇదిగో ఇది వచ్చింది. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా శారీ అంతా. దీన్ని ఏమంటారంటే పోలీస్ డ్రెస్ కలర్ ఉంటుంది, కాకి కలర్. <laughs> కలర్కి బ్లూ రామనీలం బుటీస్ చాలా బాగుంది కలర్ కూడా. కాదంటే ఇది అందరికీ సూట్ అవుతుందా లేదో కొంచెం చూసుకుని కట్టుకోవాలి. నాకు సూట్ అవ్వదు ఈ కలర్, బాగా నచ్చేస్తుంది కానీ సూట్ అవ్వదు. అందుకని వెరీ రేర్గా తీసుకుంటాను, బాగా నచ్చేస్తే కానీ తీసుకోనమాట. ఇదేంటి ఈ చీర చూపించానా? చూపించాను.
ఇది ఒక చీర అండి, ఇది బాగాలేదు. నేను వెళ్ళలేదు కదా, వాళ్ళు పంపించేశారు కదా. దగ్గర ఉంటే క్లాత్ ముట్టుకొని చూసుకొని బాగుంది లేదని చెప్తాం. ఈ క్లాత్ మీద వర్క్ వచ్చేసిందండి, ఓపెన్ చేశాను వేస్ట్గా పంపించేస్తాను. ఇదంతా కొంచెం రఫ్గా వచ్చేసింది వర్క్ వల్ల, పెద్ద బాగాలేదు. అయినా కూడా ఏవో వచ్చింది కదా అని చూపించేస్తున్నాను, మడత పెట్టించేస్తాను. ఇంక ఇది లాస్ట్. ఏదేమైనప్పటికీ రాధమ్మ మాత్రం పూజల కంటే ఎక్కువగా చీరలతో గడుపుతుంది. ఎవరికైనా అర్థమైపోతుంది. పొద్దున్న లేచింది మొదలు <laughs> రాత్రి పడుకునే వరకు చీరలు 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 అంటుంది రాధమ్మ. ఇది ఎల్లో అండి, uppada cotton అండి. మెత్తగా ఉతికి కొద్ది మంగళగిరి కాటన్స్ లాగా మెత్తగా అయిపోతూ ఉంటాయి. సో నారాయణపేట అంటారు కదా, అవి మాత్రం ఉతికితే రఫ్ అవుతున్నాయండి. కాటన్కి వెళ్ళాలంటే మాత్రం ఉప్పాడ, మంగళగిరి ఈ రెండు మాత్రం మంచి చాయిస్. నేను ఇది అది అని లేదండి, అన్ని కట్టేశాను. అందుకని ఇంత ఎక్స్పీరియన్స్తో చెప్పేస్తున్నాను. కానీ అలా అని నాకు క్వాలిటీస్ కానీ కొన్ని కొన్ని ఇష్యూస్ పూర్. ఎందుకంటే నేను పర్టికులర్గా నేను కట్టుకునే చీరల్లో కొంచెం నాలెడ్జ్ వచ్చింది, కానీ అన్ని రకాలన్నీ లేదు కాబట్టి ఇంకొక 5-6 వీడియోలు చేసేసరికి నేను కూడా మీకు నేర్పించే స్టేజ్కి వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాను. బాయ్. <laughs>
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
Like and subscribe to Meeradhamma Vlogs.